వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ ఐ నీట్ టాక్ టు ఏంటిది ఎందుకు చెప్పడానికి నాకు భయం లేదు వినడానికి నీకు ధైర్యం ఉందా నాకు తెలుసు మెన్ ఆర్ నాట్ పర్ఫెక్ట్ ఇన్ఫాక్ట్ మెన్ ఆర్ డాగ్స్ ఈ విషయంలో అమాయకురాలు రమ్య ఐ వాంట్ టు ప్రొటెక్ట్ హ పిచ్చిగా నిన్ను ప్రేమిస్తుంటే నీకు కనపడలేదు ఎన్ని విధాలుగా తను తన లవ్ ఎక్స్ప్రెస్ చేసినా నువ్వు చూడలేకపోయావు రమ్య తన పెయింటింగ్స్ లా ప్యూర్ అండ్ బ్యూటిఫుల్ తన జీవితంలో వాళ్ళు రెయిన్బోలా కలర్స్ యాడ్ చేయాలని నేను అనుకోవడం తప్ప కానీ నువ్వు ఓన్ యాడ్ చేసావు తానియాతో తిరిగావ్ రమ్యతో టూ టైమింగ్ చేసావు నువ్వు రమ్యకి కరెక్ట్ కాదు అందుకే గిఫ్ట్స్ పంపించాను నీది తాన్యది ప్రేమ నిజమై ఉంటే నువ్వు తాన్యతో వెళ్ళిపోయేవాడివి కొంచెం బాధపడినా రమ్య ఇస్ సేఫ్ నీలాంటి వాళ్ళు తేల్చరని ఈ గిఫ్ట్స్ తో నీ డిసిషన్ ని ఫోర్స్ చేశాను అయినా నీకు ఇవన్నీ ఏం అర్థం కావు యు డోంట్ డిజర్వ్ రమ్య తానే అనితో వచ్చింది గిఫ్ట్స్ వల్ల పాపం రమ్యకు ఒక గిఫ్ట్ ఇవ్వకపోయినా తనను తాను మర్చిపోయేలా నిన్ను పిచ్చిగా ప్రేమించింది కెరియర్ లో సక్సెస్ అవ్వాలంటే ఆఫీస్ లో లవ్ ఉండకూడదు అనుకున్నాను సో రమ్యతో ప్రేమలో పడ్డా నన్ను నేను తప్పించుకోవడానికి ఐఎమ్ సీయింగ్ తాన్యా అని రమ్యతో చెప్పా నువ్వు నీ తరఫు నుంచి ఆలోచించావు రమ్య సైడ్ నుంచి ఆలోచించలేదు రమ్య లేకపోతే నేను లేను నేను లేకపోతే నాకు ఈ కెరియర్ అనవసరం ఇప్పుడు ఎలాగో రమ్య కంపెనీలో లేదు ఇంకేం ప్రాబ్లం అనుకోలేదు రమ్యని తాన్యాని ఇద్దర్ని హర్ట్ చేస్తానని నువ్వు సారీ చెప్పినా వినే సిచువేషన్లో లేదు రమ్య తెలుసు ఒప్పించాలంటే తానియాకి నో చెప్పాలి రమ్య ముందు నీకు చెప్పే ధైర్యం ఉందా నేను రమ్యకు సరైన పార్ట్నర్ అని రమ్యకు తాన్యతో చెప్పించాలి అది జరిగే పనేనా ఇంపాసిబుల్ నాకు రమ్య అడ్రస్ ఇస్తావా ార్ట్ కోసం వెళ్ళిందని తన అందరికి చెప్పింది కానీ నాకు తెలుసు తన హార్ట్ బ్రేక్ అయి వెళ్ళిందని నువ్వు వస్తావని తనకి ఇంకా నమ్మకం ఉందేమో అందుకే నీకోసం ఈ బాక్స్ వదిలి వెళ్ళింది నీతో స్పెండ్ చేసిన ప్రతి మూమెంట్కి ఒక రేంజ్ చేక్ రాసుకుంది కానీ నీకు ఇచ్చే ఛాన్స్ నువ్వు తనకివ్వలేదు కోల్కతా ఇండియా ఎవరు చెప్పారట ఇండియాలోనే వామ్త్ ఉందని ఇండియాలోనే వైబ్రెన్సీ ఉందని ఇండియన్ యూనివర్సిటీస్ ఆర్ నో లెస్ అని ఇండియన్ ప్రొఫెసర్స్ ఆర్ నో లెస్ అని ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్ నో లెస్ అని చేస్తాడంట నేనే విక్కినైతే ఐఎమ్ సారీ ఐ కెప్ట్ వెయిటింగ్ నీ ప్రేమను గుర్తించలేదు నన్ను చేర తీస్తావో చంపటెబుల్ నీ ఇష్టం నేను మాత్రం నేను వదలను ఐఎమ్ లైఫ్ని సెలబ్రేట్ చేసే ప్రతి ఒక్కరు సెలబ్రిటీల్ అవాట్ వైఫ్ అండ్ గోపీస్ గర్ల్ ఫ్రెండ్ కోర్స్ వికీ దిస్ నీడ్స్ యువర్ అటెన్షన్ వికీ దిస్ యువర్ అటెన్షన్ ఇది కాదు సంథింగ్ ఎల్స్ నీడ్స్ మై అటెన్షన్ అఫైన్ నువ్వే సైన్ చేసేసా ఇప్పుడే బాస్ని కలిసి నా రెసిగ్నేషన్ ఇచ్చేసాను అండ్ నిన్ను వైస్ ప్రెసిడెంట్గా నేను రికమెండ్ చేశాను థ్యాంక్ యూ వికీ ఆల్ ది బెస్ట్ డూ వెల్ థ్యాంక్ యూ అమ్మ నీకు నచ్చిన సంబంధం నాకు ఓకే అని చెప్పేసి వాళ్ళకి నా ఫోన్ నంబర్ ఇంకా అడ్రస్ పంపించు నన్ను తిట్టలే బానే ఉంది కదా అమ్మా అంత బానే ఉంది గొంతులో బాధ వినిపిస్తుంది ఏమన్నా ప్రాబ్లమా ఉంటే అన్నీ వదిలి వెంటనే ఇంటికి రమ్య అరే నువ్వు చెప్పేది ఓకే అన్న ప్రాబ్లమే నీతో బాయ్ నాకైతే మీరు ఓకే మీరు ఓకే అంటే అమ్మకు ఫోన్ చేసి చెప్పేస్తా వన్ సెకండ్ హలో వికీకి నాకు మధ్య ఎందుకు వస్తున్నావు వద్ద హెల్ ఇస్ దిస్ ఎలా దొరికింది నంబర్ దీ నంబర్ తెలుసుకోవడం అంత కష్టమేం కాదు వదలవా మమ్మల్ని నేను అన్ని వదిలేసి దూరంగా వచ్చాను యు డోంట్ హావ్ టు బీ ఇన్ సెక్యూర్ ఇట్స్ ఆల్ ఓవర్ ఫర్ మీ ఓహో డోంట్ ఎవర్ ఎటెంప్ట్ చిన్న పిల్లల మాట్లాడడం మానవా ప్లీజ్ లీవ్ మీ అవుట్ ఆఫ్ దిస్ అబద ఏదో బ్యాక్ స్టోరీ ఉన్నట్టుంది సి ఎవ్రీబడి హాస్ ఎ పాస్ట్ నాకే అభ్యంతరం లేదు నువ్వు ఓకే అంటే అమ్మకు ఫోన్ చేస్తా నేను నీతో మాట్లాడాలి నేను మాట్లాడేదేం లేదు ఎవడిడు చిరాగ్గా అయితే అమ్మ కాల్ చేసి కన్ఫర్మ్ చేయమంటావా నేను చెప్పేది విను నువ్వు చెప్పేది చూసా తాన్య చెప్పింది విన్నా ఐ నో ఐ నీడ్ అ ఫేవర్ రమ్య ఈ రెయిన్ చెక్ మీద నీకు గౌరవం ఉంటే నేను వాట్సాప్ లో పంపిన పిక్ పెయింటింగ్ చేసి నాకు ఇవ్వు బాస్ ఇక్కడ డేట్ జరుగుతుంది ఈ రెయిన్ చెక్ వాట్సాప్ లో పెయింటింగ్ వాట్ ఈస్ దిస్ నాన్సెన్స్ బయటికి వెళ్ళు వికి ప్లీజ్ లీవ్ నేను ఉంటున్న అడ్రస్ అది హలో తాన్యా చెప్పు నువ్వు ఇప్పుడు హైదరాబాద్ నుంచి కోల్కతాకి మొదటి ఫ్లైట్ తీసుకుని అర్జెంట్గా వచ్చాయి ఎందుకు ఐ వాంట్ టాక్ టు రైట్ యా బాయ్ వికీ మనం కోల్కతాలో కలుసుకోవడం చాలా బాగుంది అయినా ఇక్కడికి ఎందుకు పిలిచావు కొంతమందికి ఎన్ని సార్లు ఎన్ని విధాలుగా చెప్పిన అర్థం కాదు ఇది వచ్చాను వికీ మా మదర్ పోర్ట్రేట్ సాధించావు ఐ లవ్ యూ ఈవెన్ మోర్ నా చి ఇంత దిగజారుతావు అనుకోలేదు రేంజే క్యూస్ చేసి నన్ను ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేసి నాకు ఇష్టం లేకపోయినా తానే కోసం పెయింటింగ్ గీంచా ఐ హేట్ యు ఫర్ దిస్ రమ్యా తానియా నువ్వు వెతుకుతున్న పెయింటర్ రమ్యా తనకి ఇష్టం లేకపోయినా ఈ పోర్ట్రేట్ తనే చేసింది దిస్ ఇస్ దిస్ ఇస్ వెరీ డియర్ టు మీ తాన్యా నేను నీకు ఇచ్చే మొట్టమొదటి గిఫ్ట్ ఇది అండ్ ఇంతకుముందు గిఫ్ట్స్ అన్ని అను నా పేరుతో పంపింది ఆఫీస్లో లవ్ ఉంటే కరియర్లో ప్రాబ్లమ్స్ అని నేనే రమ్యకు దూరం అయిపోయాను కానీ అను ఈ గిఫ్ట్స్ అన్ని పంపి సిచ్యువేషన్ కాంప్లికేట్ చేసింది ఐ దిదెంట్ మీన్ టు హర్ట్ యూ ఇన్ ఎనీవే నేను నిన్నెప్పుడు తాన్యా థ్యాంక్ యూ సో మచ్ రమ్యా యు హ్యావ్ నో ఐడియా హౌ మచ్ దిస్ మీన్స్ టు మీ తాన్యా వరడ్ నేను పోర్ట్రేట్స్ చేసిన వారికి ఎప్పుడు చెడు జరిగింది అందుకే పోర్ట్రేట్స్ వేయడం మానేశాను నేను ఈ పోర్ట్రేట్ రేంజెక్ వల్ల చేశాను ప్లీజ్ డిస్ట్రాయిడ్ రైట్ అవే రమ్య మై మామ్ ఇస్ ఆల్రెడీ ఇన్ హెవెన్ మై డాడ్ ఇస్ రియలీ సారీ అబౌట్ వాట్ హ్యాపన్ ది అదర్ డే ఆయనే పర్సనల్గా నీకు సారీ చెప్దామని నీ గురించి వెతుకుతున్నారు నవ్ ఐ అండర్స్టాండ్ వై మై డాడ్ వాంటెడ్ టు సే సారీ టు యూ బికాస్ యూఆర్ ఎ నైస్ గర్ల్ వన్ మోర్ థింగ్ నేను ఎంత వద్దనుకున్నా ఎంత ట్రై చేసినా వికీ మనసులోంచి మాత్రం నేను తీయలేకపోయాను ప్రేమ్ అంటే ఏంటో అర్థమైంది ఈస్ ఆల్ యూర్స్ యు వన్ అలా అని I'm really sorry for all that you had to go through. Now I leave you two lovebirds alone. Take care. Tanya, I'm sorry for everything. And thank you. నేను నీతో మాట్లాడాలి వన్ డన్ రమ్యని ఒప్పించాలంటే తాన్యాకి నో చెప్పాలి రమ్య ముందు నేను రమ్యకు సరైన పార్ట్నర్ అని రమ్యకు తాన్యతో చెప్పించాలి త్రీ రమ్యకు ఐ లవ్ యూ చెప్పాలి కాదు కాదు రమ్యతోనే ఫస్ట్ ఐ లవ్ యూ చెప్పించాలి వన్ టూ త్రీ ఫోర్ కాదు నువ్ ఇంకా ఆపు మై బెస్ట్ ఫ్రెండ్ నీకు కష్టం వస్తే నువ్వు హ్యాండిల్ చేయగలవేమో కానీ నేను చూడలేను అందుకని ఐఎమ్ సో లక్కీ టు హ్యావ్ ఎ ఫ్రెండ్ లైక్ యు విక్కీ వచ్చాడు కదా ఒప్పేసుకో లవ్ చేస్తున్నా అంటే ఒప్పేసుకో కానీ కొంచెం ఏడ్పించాలింది ప్లీజ్ నీ ఇష్టం హా ఇంకొక గుడ్ న్యూస్ రిత్ గోపికి ఎస్ చెప్పింది వావ్ చెప్పు మరి నీ సంగతి ఏంటి ఇప్పుడే రైట్స్ వైప్ చేసా గోయింగ్ ఫర్ న్యూ ఫ్రాగ్స్ అయ్యో మారు లైఫ్ టైం గ్యారంటీతో పుట్ట బాయ్ రమ్య నెక్స్ట్ మంత్ పెళ్లికి ఏర్పాట్లు చేసేమంటావా యు నో వాట్ ఇక్కడ కాళీఘాట్ లో కాళీమాత టెంపుల్కి వెళ్తే తెలుసు మనం అనుకునేది అనుకున్నట్టు జరుగుతుంది కానీ నరేష్ నేను విక్కీతో యా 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 ఐ నో నాకు బ్యాక్ స్టోరీతో ఏ ప్రాబ్లమ్స్ లేవు బ్యాక్ స్టోరీ ఫ్రంట్ కి వచ్చినట్టుంది అది కాదు నరేష్ నేను వికిని ప్రేమి ఫ్యూచర్ లో ఈ స్టోరీ రాకుండా చూసుకుంటా డోంట్ స్టాప్ ఇట్స్ ఆల్ ఓవర్ చెప్పి

ఈ బ్యాక్ స్టోర్ ఉన్న వాళ్ళు మనకు వద్దమ్మా ఏమైందా అప్పుడు అయిపోయారమ్మా నేను డ్రాప్ రమ్యా స్టాప్ రమ్య నా మాట విను నా మాట నీ క్యాచ్ అయినప్పుడు నీ మాట ఎందుకు వినాలి రమ్యా స్టాప్ వెళ్ళు వెళ్ళి రౌడీలా గొడవకుడు రమ్యా నీ మనసు ప్రేమ నాకు ఎందుకు చెప్పలేదు రమ్యా నువ్వు తానే ప్రేమ నాకు చెప్పాలి నిజం కాదు నీకు తెలుసుగా

టోటో సిస్టర్యా టూ ఎయిట్ సిక్స్ని హాఫ్ చేస్తే ఇద్దరు ఒకటి అవుతారు అంట ఎలా టూ ఎయిటీ సిక్స్ బై టూ వన్ ఫోర్టీ త్రీ వన్ ఫోర్ త్రీ అంటే ఐ లవ్ యూ ఐ లవ్ యూ టూ ఐ రియల్లీ డూర్ రమ్ యా నా మీద ఎంత ప్రేమ ఉన్నప్పుడు నువ్వే కంపెనీ వదిలేచ్చు కదా నీ ప్రిన్సిపల్ కూడా బ్రేక్ అయ్యేది కాదు ప్రేమ ఉంది ఐ డోంట్ రన్ అవే ఫ్రమ్ మై రెస్పాన్సిబిలిటీస్ మన కంపెనీని లాస్ నుంచి ప్రాఫిట్స్ కి తీసుకొస్తానని బాస్ నా మీద నమ్మకం ఉంచాడు మరి నన్ను వదిలేమని చెప్పొచ్చు కదా నేను వెంటనే వదిలేసేదాన్ని తెలుసు కానీ ఐ లైక్ యూ ఫర్ హూ యు ఆర్ అండ్ ద వే యు ఆర్ నా ప్రేమ కోసం నా ప్రిన్సిపల్ కోసం నీ కెరియర్ని వదిలేమండడం కరెక్ట్ కాదు అనుకున్నా ఇంప్రెసివ్ హే మనిద్దరం కలిసి ఒక కంపెనీ పెడదాం కలిసి పని చేస్తూ గ్రో చేద్దాం మరి నీ పెన్ని డిప్ చేయలేవేమో కరెక్ట్ గా బ్యాలెన్స్ చేసుకుంటే లవ్ కెరియర్ కి కెరియర్ లవ్ కి బెనిఫిట్ అవుతుంది అబ్బో ఇంత జ్ఞానోదయమా ఆఫ్ కోర్స్ యు ఆర్ వర్కింగ్ విత్ ద బెస్ట్ ఆహా